నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం.
మన దేశంలో ఎన్నో ప్రత్యేకతలు కలిగిన ఆలయాలున్నాయి. కొన్ని ఆలయాలకు వెళ్తే కొన్ని కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. కొన్ని దేవాలయాల్లో స్థల పురాణం ఒకటైతే స్వామివారు తీర్చిన కోరికలను బట్టి ఆయనకి కొత్త పేరు పెట్టిన క్షేత్రాలు ఉన్నాయి. మరి ఆ క్షేత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వివాహం కావాలంటే ఏ దేవాలయాన్ని దర్శించాలో ఈరోజు మనం తెలుసుకుందాం. వివాహం కావాలంటే ముందుగా తూర్పుగోదావరి జిల్లాలోని మురుమల్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి క్షేత్రంలో స్వామివారికి కళ్యాణం జరిపిస్తే వివాహంలో జరుగుతున్న విఘ్నాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రంలోనే వీరభద్రునకు భద్రకాళి అమ్మవారికి వివాహం జరిగిందని స్థల పురాణం. ఇక్కడ కళ్యాణం చేయించదలిచిన వారు ఆలయం వారికి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోవచ్చు. మీరు పుట్టిన తేదీ వివరాలు తెలియజేస్తే మీరు ఎప్పుడు స్వామివారికి కళ్యాణం జరిపిస్తే మంచిదో వారే తారీఖు నిర్ణయిస్తారు. మీరు దూర ప్రాంతం నుంచి వస్తున్న వారైతే వసతి సౌకర్యం కూడా దేవాలయం దగ్గరలోనే ఉంటుంది. ఇక ఈ క్షేత్ర మహిమ గురించి తెలుసుకోవాలనుకుంటే మురమళ్ళ గ్రామం తూర్పుగోదావరి జిల్లాలోని రాజోలు సమీపంలో ఉంది. ఈ ఆలయం త్రేతాయుగం నాటి ప్రాచీనమైన శివక్షేత్రంగా పౌరాణిక గ్రంథాల్లో ప్రస్తావించబడింది. కథల ప్రకారం త్రేతాయుగంలో రాముడు లంకాయుద్ధం తర్వాత అయోధ్యకు తిరిగే సమయంలో ఈ ప్రాంతంలో విశ్రాంతి తీసుకున్నారని చెప్తారు. ఇక్కడే శివపూజ చేసినట్లు పురాణాలు పేర్కొంటాయి. మరొక కథ ప్రకారం ఈ ప్రదేశాన్ని వ్యాపించిన మురళ తామర చెట్ల కారణంగా మురమళ్ళ అని పేరు పడ్డది. అదే సమయంలో ఇక్కడి యాగశాలలో ఋషులు శివుణ్ణి ప్రతిష్ఠించి గంభీరంగా తపస్సు చేయడంతో ఈ స్థలం వీరేశ్వర స్వామిగా ఖ్యాతి పొందిందట. కాలక్రమంలో చాళుక్యులు, తూర్పు గంగారాజులు మరియు తెలుగు చోళుల పాలనలో ఆ ఆలయం మరింత విస్తరించబడింది. నేటికి గర్భగుడిలో ఉన్న శివలింగం అనాది కాలం నుంచి స్వయంభూగా వెలిసిందని స్థానికులు విశ్వసిస్తారు. ఈ ఆలయంలోని అత్యంత ఆకర్షణ శివలింగం. ఇది సాధారణ శివలింగం కాదు, శ్రీ వీరేశ్వర స్వామి శక్తి శివతత్వాల సమ్మిళితంగా భావిస్తారు. ఇక్కడ నంది స్వామి విగ్రహం కూడా అత్యంత పవిత్రం. ఆ నందికి కంచునానం పెట్టి పరీక్షిస్తే కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇంకొక విశేషం, శివరాత్రి రోజున స్వామివారికి జరిగే లింగోద్ధారణ ఉత్సవం ఎంతో ప్రాముఖ్యత చెందింది. వేలాది మంది భక్తులు ఈ రోజు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారట. పెళ్లికి ఆలస్యం అవుతున్న వారు, దాంపత్య కలహాలున్నవారు ఈ స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. సంపూర్ణ దంపతి శాంతిని ప్రసాదించే దేవాలయంగా మురమళ్ళ ప్రసిద్ధి చెందింది. ఆయుర ఆరోగ్య సమస్యలు, శరీర బాధలు, నిరంతర వ్యాధులతో బాధపడుతున్న వారు మృత్యుంజయ పూజ, రుద్రాభిషేకం చేస్తే శివానుగ్రహం సిద్ధిస్తుందని నమ్మకం. మురమళ్ళలో అడుగు పెట్టగానే ఒక మానసిక శాంతి, దైవశక్తి స్పష్టంగా అనిపిస్తుంది. పచ్చని అడవి ప్రాంతం, ప్రశాంత వాతావరణం, మృదువైన నాదం, గర్భగుడిలో నిలబడితే నిశ్శబ్దంలో కూడా శివుడి తపస్సు వినిపిస్తుంది అనిపిస్తుంది.
ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఈ ఆలయం అమలాపురం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో, రాజోలు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, కాకినాడ నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రి నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజోలు నుంచి మురమళ్ళ వరకు డైరెక్ట్ బస్సులు, షేరింగ్ ఆటోలు అందుబాటులో ఉంటాయి. అమలాపురం నుండి కూడా మురవల్ల వైపు లోకల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు కూడా రెగ్యులర్గా తిరుగుతాయి. సొంత కారులో వస్తే రాజోరు ములుముల రూటు అత్యంత వే సులభంగా మరియు రోడ్డు కూడా బాగుంటుంది. రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తే కాకినాడ టౌన్ కానీ రాజమండ్రి జంక్షన్ కానీ దగ్గరగా ఉంటాయి. ఆలయ సమయానికి వస్తే ఉదయం ఐదింటి నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, సాయంత్రం నాలుగింటి నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఈ ఆలయం తెరవబడుతుంది. మరి మీరు కూడా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శిస్తారు కదా.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరి మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.